Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి జనవరి ఇరవై మూడో తేదీన Dwakra runamafi డబ్బులు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేసిందండి. సో ఈరోజు మనకి అనంతపురం జిల్లాలో అయితే ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడ్డాయండి. అయితే మనకి నిన్నటి రోజున కూడా కొన్ని జిల్లాల్లో అయితే రిలీజ్ అయితే చేశారండి. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో అయితే ప్రజాప్రతినిధులు అయితే ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందండి. అయితే మిగతా జిల్లాలకు కూడా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తారండి. ఈ యొక్క రిలీజ్ చేసే కార్యక్రమం అనేది మనకి వారోత్సవాలు అయితే ప్రజెంట్ అయితే ఈ యొక్క వారోత్సవాలు అయితే జరుగుతున్నాయండి. ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా ఈ యొక్క వారోత్సవాలు అయితే ప్రజాప్రతినిధులు అయితే నిర్వహిస్తారండి. అంటే మనకి ఆ యొక్క జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్లు, అదే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇట్లా ఎవరన్నా సరే ఈ యొక్క డబ్బులు అయితే మనకి చెక్కుల రూపంలో అయితే రిలీజ్ అయితే చేస్తారండి. ఆ యొక్క చెక్కులు రిలీజ్ చేసిన తర్వాత మీ ఖాతాలో బ్యాంకులోకి వెళ్ళి డైరెక్ట్ డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. అయితే దీంట్లో మనకి డెబ్బై తొమ్మిది లక్షల దాకా అర్హులైతే ఉన్నారండి. ఈ యొక్క రుణమాఫీకి ఎలిజిబిలిటీ ఉన్న మహిళలందరూ కూడా తప్పకుండా అయితే తంబు అయితే కంప్లీట్ అయితే చేసుకోండి. తంబు కంప్లీట్ చేసుకుంటేనే మీ యొక్క బ్యాంకులో అయితే మీకైతే డబ్బులు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అర్హులై ఉన్న మహిళలందరూ కూడా తంబు అయితే వెయ్యండి కంపల్సరీ, అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అయితే ఇక మనకి నాలుగో విడత ద్వారా డబ్బులు అయితే లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. గ్రూప్లో పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి పది మంది డివైడ్ చేసుకుంటే మనిషికి పన్నెండు వేల ఐదు వందలు చొప్పున మీరు తీసుకున్న లోనుకు గాను రుణమాఫీ కింద అయితే కొట్టేయడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు దాకా మనకి కొన్ని జిల్లాలకైతే రిలీజ్ చేశారండి. ఇక మనకి ఈ నెల ముప్పై ఒకటి లోపు మిగతా జిల్లాలకు కూడా రిలీజ్ అయితే చేస్తారండి. అయితే రిలీజ్ చేసిన తర్వాత ఆ డబ్బులు మాకు రాలేదని అయితే కంగారు పడవద్దండి. మీరు చెక్ చేసుకోవాలంటే కంపల్సరీ మీరు బ్యాంక్ అయితే వెళ్ళి చెక్ చేసుకోవాలండి. లేదంటే కనుక మీ ఆర్పీ యానిమేటర్లు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అక్కడికి వెళ్ళి మీరు వాళ్ళని అడిగినట్లయితే వాళ్ళని చెప్తారు. లేదంటే మీరు డైరెక్ట్ వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి మీ యొక్క డ్వాక్రా బుక్లు పెట్టుకుని వెళ్ళి మీరు అయితే చెక్ చేసుకోండి. మీకు రుణమాఫీ డబ్బులు అయితే పడతాయండి. ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా సరే కంపల్సరీ మీ ఖాతాలు అయితే పడడం జరుగుతుంది. అదేవిధంగా బ్యాంకు అకౌంట్ ఇష్యూలు ఏమి కూడా లేకుండా అయితే కొంచెం చూసుకోండి మీరు. సో ఇండివిజువల్ అకౌంట్లో ఉన్న మీకు సింగిల్ అకౌంట్ ఉన్న కంపల్సరీ ఇవన్నీ కూడా కంపల్సరీ ఫాలో అయితే అవ్వండి. సో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.